హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Raja. So welcome to my YouTube channel. So ఈ వీడియోలో మనం Annadatha Sukhibhava PM Kisan డేట్ అయితే వచ్చేసింది. మనకి అఫిషియల్గా అయితే దీని డేట్ అయితే మనకి గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది. సో Annadatha Sukhibhava ఐదు వేలు, PM Kisan రెండు వేలు కలిపి ఏడు వేలు అయితే మనకి రేపు అంటే పంతొమ్మిదో తేదీ రేపు అయితే మనకి రైతుల ఖాతాలో అయితే గవర్నమెంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే ఇంతవరకు చాలామందికి కొంతమందికి ఇంతకుముందు ఏంటంటే PM Kisan అమౌంట్ పడింది, కొంతమందికి Annadatha Sukhibhava అమౌంట్ పడలేదు, కొంతమందికి Annadatha Sukhibhava ఐదు వేలు అమౌంట్ పడింది, కొంతమందికి PM Kisan పడలేదు. సో ఎవరికైతే పిఎం కిసాన్కి మాత్రమే పడలేదో వాళ్ళకి ఏంటంటే మీ భూములు కానీ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తర్వాత మీరు కానీ రిజిస్ట్రేషన్ అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా లేకుంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్నా మీకైతే PM Kisan అమౌంట్ అనేది పడదు. ఎందుకంటే PM Kisan అనేది cut last day cut off date అనేది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు మాత్రమే. దాని తర్వాత ఎవరైతే కొత్తగా మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి ల్యాండ్ కొన్నా మీకైతే పడదండి. సో అదైతే అది అదైతే రూలు. సో మీ దాని తర్వాత అయితే మీకు అలా కాకుండా ఇంకా వేరే ఏదైనా ఇష్యూస్ వల్ల ఉంటే మీరు మీ సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదంటే విఆర్ఓ దగ్గరికి వెళ్ళి మీరు దాన్ని గ్రీవెన్స్ రైజ్ చేసుకొని మీకు ఇది చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తర్వాత అయితే మీకు ఆన్లైన్లో మీ భూములు కానీ రిజిస్టర్ చేసుకుంటే మాత్రం మీకైతే అది PM Kisan అనేది పడదండి. ఇంకోటి PM Kisan కొంతమందికి ఏంటంటే ఇంతకుముందు ఒకే ఫ్యామిలీ ఇద్దరికి పడేదన్నమాట. సో అలాంటి వాళ్ళు కూడా హోల్డ్లో పెట్టారు. సో అవి చూసుకుంటే ఒక ఫ్యామిలీలో మామూలుగా PM Kisan అమౌంట్ అనేది రెండు వేలు అనేది ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కరికి మాత్రమే ఎలిజిబుల్. సో అలా ఇంతకుముందు మీకు ఇద్దరికి పడి ఇప్పుడు పడలేదంటే మాత్రం అదైతే రూలు. సో ఒకరికి మాత్రమే పడుతుంది. తర్వాత Annadatha Sukhibhava చాలామందికి ఏంటంటే రాంగ్ ఆధార్ సీడింగ్ వల్ల ఇంతకుముందు అయితే పడలేదు. చాలామందికి ఏంటంటే ఆధార్లో ఆధార్లో భూమిది పట్టాది ఒక నేమ్ ఉంటుంది, ఆధార్ నెంబర్ వేరేది సీడ్ అయి ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకనేది అమౌంట్ పడకపోయిండొచ్చు. ఎవరైతే అప్పుడైతే గ్రీవెన్స్ రైజ్ చేస్తారో అగ్రికల్చర్ అంటే సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేశారో వాళ్ళకైతే తర్వాత పడింటాయో మీకు ఆటోమేటిక్గా పడతాయండి. తర్వాత కూడా కొంతమందికి ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ లాగిన్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే అది కొంతమందికి ఎంఆర్ఓ ఫార్వర్డ్ లాగిన్ ఏంటంటే డెత్ కేసెస్లో అవి ఏంటంటే అలాగే ఉన్నాయి. సో అది మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి కలవాలండి. కొంతమంది కొన్ని ఎంఆర్ఓ ఆఫీస్లో ఏంటంటే స్టిల్ అలాగే ఉన్నాయంట. వాటిని అప్లికేషన్లు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ లాగిన్కి వెళ్ళాయి కదా, వాటిని ఏం చేయలేదు, అలాగే ఉన్నాయి. సో రేపైతే మీకు అమౌంట్ అనేది పడుతుందండి. సో మీరు మీ పేరు కానీ PM Kisan మీరు ఎవరైతే PM Kisan ఎలిజిబుల్ లిస్ట్లో ఉందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకుని, అలాగే అన్నదాత సుఖీభవది కూడా మనకి వెబ్సైట్ ఉంది. జస్ట్ మీ ఆ వెబ్సైట్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఎలిజిబుల్లా కాదా చూపిస్తుంది, మీ పేమెంట్ ప్రాసెస్ కూడా చూపిస్తుంది అండి. ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే చాలామందికి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల మీరు ఎలిజిబుల్లో ఉన్నా కూడా మీకు అమౌంట్ పడకపోవచ్చు. మీరు ఎన్పిసిఐలో మీ ఆధార్ నెంబర్ని లింక్ చేసుకోండి. సో ఎన్పిసిఐలో ఏదైతే లింక్ అవుతుందో దానికి మాత్రమే అమౌంట్ పడుతుందండి. సో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.